రైతులకు అండగా కూటమి ప్రభుత్వం ఉంది అని, పాలక వర్గాలతో పిఎసిఎస్లు బలోపేతమని, నా రాజకీయ పయనం మొదలైంది కూడా పిఎసిఎస్ చైర్మన్ తోనే అని సర్వేపల్లి శాసన సభ్యుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు. తోటపల్లి గూడూరు మండలం పేడూరు ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం నూతన కమిటీ ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా సోమిరెడ్డి మాట్లాడుతూ ఈ పిఎసిఎస్ చైర్మన్ గా గతంలో సోమిరెడ్డి శ్రీనివాసులరెడ్డి కూడా సేవలందించారు. రైతులకు సేవలందించడంలో పేడూరు ఎప్పుడూ పిఎసిఎస్ ముందుంటుందని అన్నారు.
ఫస్ట్ సింగిల్ విండో సిస్టమ్ 7% వడ్డీకి రుణాలు ఇచ్చే కార్యక్రమం మొదలుపెట్టింది ఎవరంటే ఎన్టీ రామారావు గారు. ఫస్ట్ టైం మన సర్వేపల్లి నియోజకవర్గ నాయకులకి కార్యకర్తలకి ఒకటే సూచన, వాళ్ళు కట్టుకుని వాళ్ళని కట్టుకొనిండి. ఓసీలు, బీసీలు, ఎస్సీలు కొంతమంది ఎవరు కట్టుకుంటే వాళ్ళని కట్టుకొనిండి. ఆ గిరిజనులు ఎవరైనా కొంతమంది ఎస్సీలు కట్టుకోలేని వాళ్ళు ఉంటే పర్ఫెక్ట్గా కట్టేయండి. పేడూరు సింగిల్ విండో కమిటీ అధ్యక్షుడిగా నారాయణ గారు, మెంబర్స్గా సీనయ్య అండ్ ప్రవీణ్, వీళ్ళ ముగ్గురు ఇప్పుడే బాధ్యతలు చేపట్టారు. ఆ కార్యక్రమానికి హాజరు కావడం జరిగింది. పేడూరు సొసైటీ గతంలో సోమిరెడ్డి శ్రీనివాసరెడ్డి కూడా అధ్యక్షుడిగా ఉన్నాడు. అంత బాగా అభివృద్ధి చేశారు. ఇప్పుడు ఈ పాపిరెడ్డిపాళెం నుంచి పేడూరు నుంచి నరుకూరు నుంచి చింతోపు వరకు ముంగల్ ఈ గ్రామాలన్నీ దీనికి ఎందుకు వస్తున్నాయి. రుణాలు మంజూరు చేయటం కానీ disbursement long term short term బాగా చేస్తున్నారు. అన్ని సొసైటీలు 7 సొసైటీలు సర్వేపల్లి నియోజకవర్గంలో అందరూ బాధ్యతలు చేపట్టారు, కొంతమంది చేపడుతున్నారు. ఏదైనా ఎన్టీ రామారావు గారితోనే సింగిల్ విండో సిస్టమ్ వచ్చింది. లాంగ్ టర్మ్ షార్ట్ టర్మ్ కలిపేసేసి ల్యాండ్ మార్ట్గేజ్ బ్యాంకులు, కోఆపరేటివ్ బ్యాంకుల్ని కలిపిన నాయకుడు ఎన్టీ రామారావు గారు. దానికి తగ్గట్టు 5% వడ్డీ రాయితీ ఇచ్చింది ఆయనే 12%లో. ఇప్పుడు ఏంటంటే ఆ 7% కూడా కరెక్ట్గా కడితే ఫ్రీ ఇంట్రెస్ట్, వడ్డీ లేని రుణాలు ఇవన్నీ నడుస్తున్నాయి. ఇప్పుడు చెప్పారు లాంగ్ టర్మ్ లోన్ కావాలంటే ఎకరాకి 3 లక్షలు అంటారు.
షార్ట్ టర్మ్ లోను ఎకరాకి 45,000 మంచి అమౌంట్లే వస్తున్నాయి వాళ్ళకి. ఎకరాకి మ్యాక్సిమం 30-35 వేలు పెట్టుబడి, 45,000 లోన్ వస్తుంది. అట్నే దీర్ఘ ఈ పంటలకి, వేరే పంటలకి, హార్టికల్చర్కి 3 లక్షల రూపాయలు ఎకరాకి ఇస్తున్నారు. మంచి ఇది సదుపాయం. సో ఏదేమైనా రైతుల విషయంలో రాజీ లేకుండా ఏ కమిటీలు అయితే వేసామో వాళ్ళందరూ కృషి చేయాలని చెప్పేసి కోరుకుంటున్నారు. రెండోది, ఇప్పుడు నేను కొల్దుప్ప గిరిజన వాడికి పోతున్నాం. ఒక్కొక్క ఇల్లు 2,55,000 చేశారు చంద్రబాబు నాయుడు గారు. జగన్మోహన్ రెడ్డి గిరిజనుల ఇల్లు 1,80,000 ఉంటే 75,000 పెంచాడు. ఎస్సీలకి బీసీలకి 50,000 పెంచి 2,30,000 చేశాడు. జగన్మోహన్ రెడ్డి రివర్స్ చేసి 1,80,000 చేసి దాంట్లో 50,000 60,000 కుమ్మేశారు. ఆ ఇల్లు పనికి రాకుండా చేశారు. ఇప్పుడు చాలా మంది సస్పెండ్ అయినారు. విజిలెన్స్ ఎంక్వైరీ జరుగుతుంది. మొదటి దశలోనే ఫస్ట్ 4 మంత్స్లో 110 కోట్లు అవినీతి లెక్కదేలింది. ఇప్పుడు మళ్ళీ క్వాలిటీ మీద చేస్తే మోర్ దెన్ 100 క్రోర్స్ వస్తుంది. ఇంత ఘోరం. పేదోళ్ళు ఉండే ఇల్లు 2,30,000 చేసినాడు బాబు గారు ఎస్సీలకి ఎస్టీలకి. దాన్ని రివర్స్ చేసి 1,80,000 చేసి దాంట్లో 40-50 వేలు తినేశారు. భారీ కుంభకోణం నెల్లూరు జిల్లాలో జరిగింది. ఇంకా వివరాలు నేను తొందరలో బయట పెడతా. మా నాయకులు ఇప్పుడు ఏంటంటే అన్ని మండలాల్లో గిరిజనుల ఇళ్ళు వాళ్లే 2,55,000లో, అంటే ఎస్టీలకి 1,80,000కి 75,000 యాడ్ చేశారు చంద్రబాబు నాయుడు గారు. ఎస్సీలు బీసీలకి 50,000 యాడ్ చేశారు, గిరిజనులకి 75,000 యాడ్ చేశారు. ఆ 2,55,000లో ఒక్క రూపాయి తినకుండా అడిషనల్గా ఖర్చు పెడుతున్నారు. ఇప్పుడు పేడూరు కొల్దిప్ప రూపాయి తాకరు, వీళ్ళే 10 రూపాయలు ఖర్చు పెడతారు. వర్కాపూడిలో చిన్న సంఘం సురేష్ రెడ్డి కట్టిస్తున్నాడు, ఆయనే మట్టి తొలిస్తున్నాడు, అదనంగా ఖర్చు పెడుతున్నాడు. ఆ డబ్బులు దాంట్లో రూపాయి మిస్యూజ్ కాకుండా చేస్తున్నారు. నేను అందరికీ కోరుకునేది ఏంటంటే థర్డ్ ఆప్షన్ కింద వాళ్ళు సొంతంగా కట్టుకోలేరు, కట్టుకునే వాళ్ళని వాళ్ళకు వదిలేసేయండి. కట్టుకోలేని గిరిజనుల విషయంలో ఒక్క రూపాయి దుర్వినియోగం కాకుండా శాశ్వతంగా 10 కాలాల పాటు ఆ పేద బిడ్డలు, తల్లిదండ్రులు బిడ్డలు అక్కడ ఉండేటట్టుగా బాగా పటిష్టంగా కట్టించాలని కోరుకుంటున్నాను.
సార్, ఇంకోటి పేడూరు చింతోపు లింక్ రోడ్ సార్, సార్ రైతుల సమస్య. పేడూరు చింతోపు లింక్ రోడ్ సార్.
ఆ లింక్ రోడ్ మనమే వేయించాము,
అప్పుడు 16 లక్షలు పెట్టి ఫస్ట్ టైం మీరు మంత్రి అయినప్పుడు చేయించారు.
వేసాము, మళ్ళీ రెనోవేట్ చేస్తాం.